అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మారుమనస్సు అనే ఈ అంశం మీద ఈరోజు యావత్ క్రైస్తవ సమాజం సరి అయిన అవగాహనలో లేదు. ఎందుకంటే మారుమనసు అంటే ఏంటి, మారుమనసు పొందితే వచ్చే లాభాలేంటి, మారుమనసు లేకపోతే వచ్చే నష్టాలేంటి అనేది క్రైస్తవులకి చాలామందికి తెలియదు. అయితే మారుమనసు అంటే ఏంటంటే తన వ్యక్తిత్వాన్ని పాపము నుండి క్రీస్తులోనికి మార్చుకొనుట. అర్థమవుతుందా? తన వ్యక్తిత్వాన్ని పాపము నుండి క్రీస్తులోనికి మార్చుకొనుట మారుమనసు. అంటే గతకాల జీవితంలో నాలో ఏ అయితే ఉన్నాయో, ఏ పాపమైతే ఉందో ఆ పాపాన్ని విడిచిపెట్టి క్రీస్తులోనికి రావడమే మారుమనసు. అయితే ఈ మారుమనసు గురించి మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే, చదువుతా వినండి. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించినది గనుక మారుమనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవులు ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త చేస్తూ ఉంటారు. ఎందుకంటే పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కాబట్టి మారుమనసు పొందుకోండి, నిజమైన దేవుని తెలుసుకోండి, రక్షణ పొందండి, నిత్య జీవంలోనికి రండి అని అందరూ ప్రయాసపడి సువార్త చేస్తున్నారు. చాలామంది వారిని అవమానపరుస్తున్నారు, చాలామంది వారి మీద దాడులు చేస్తున్నారు, సంఘాలను కూల్చివేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా వారి జీవితాలను త్యాగం చేసి సువార్త చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మారుమనసు పొందండి, మీ వ్యక్తిగత జీవితాలను మార్చుకోండి, ఇది మతం కాదు, ఇది క్రీస్తు మార్గం అని చాలామంది గొంతెత్తి చెప్తున్నారు. అనేక శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నారు, అవమానాల గుండా ప్రయాణం చేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. అయినా సరే సువార్త చేయడం మాత్రం వారు ఆపదలుచుకోవట్లేదు. సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో క్రైస్తవుల మీద ఎన్నో దాడులు జరగడం, వీడియోలు రికార్డ్ చేయడం, పోస్టులు పెట్టడం మనం చూసాం. వీటన్నిటిని మనం దృష్టించి చూస్తున్నప్పటికీ కూడా క్రైస్తవులకి ఇవేం తెలియదని కాదు, వారు కూడా ఆ వీడియోలు చూస్తూ ఉంటారు, వారు కూడా బాధపడుతూ ఉంటారు, అయ్యో ప్రభువా వారికి తెలియక ఇలా దాడి చేస్తున్నారు ప్రభువా అని. కొంతమంది మారుమనస్సు పొందుకున్న వ్యక్తులు లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం ప్రకారం, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి అని యేసుక్రీస్తు మనస్సు కలిగి ఎవరైతే ఈ లోకంలో ఆ వాక్యాన్ని ఆధారం చేసుకొని, దేవుడే శిలువ మీద ఉండి పలికిన ఆ మాటని ఆధారం చేసుకొని దేవుడే వారిని క్షమించాడు, నేను వారిని క్షమించకపోతే ఎలా అని నిజమైన మారుమనసు కలిగిన వ్యక్తులు ఈ లోకంలో సువార్త చేసేటప్పుడు వారి మీద ఎంతమంది దాడి చేసినా, ఎంత అవమానపరిచినా, ఎంత తిట్టినా, ఎంత కొట్టినా సువార్తను చేయడం మాత్రం ఆపట్లేదు. ఎందుకంటే పరలోక రాజ్యం సమీపిస్తూ ఉంది త్వరలో. ఆల్రెడీ సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఈ కాలంలో సువార్త అడ్డుకోవాలని